కల్వకుర్తి మండలంలోని ముఖురాల గ్రామంలో Uppala charitable trust chairman, Telangana mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్ మరియు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉప్పల వెంకటేష్ అన్నగారి సహకారంతో గ్రామంలోని గర్భిణీ స్త్రీలకు మెడికల్ కిట్లని పంపిణీ చేయడం జరిగింది. ఈ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్మిక సంఘం అధ్యక్షులు సూర్యప్రకాష్ రావు గారు, కల్వకుర్తి మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బావన్ల మధు గారు, తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షులు దారమోని గణేష్, పూరి రమేష్, ముకురాల గ్రామ మాజీ సర్పంచ్ నరేందర్ రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు రేరయ్య, జంగయ్య, షఫీ, శరత్, మల్లేష్, పరశురాములు, మల్లేష్, ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గం కల్వకుర్తి మండలంలోని ముక్కురాల గ్రామంలో Uppala charitable trust chairman, mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ ఉప్పల వెంకటేష్ అన్న గారి సహకారంతో వారి ఇద్దరి కుమారులు డాక్టర్ అఖిల్, డాక్టర్ అనిల్, అదేవిధంగా కూతుర్లుగా భావించే ఇద్దరు కోడళ్ళు భావన గారు, మేఘన గారి సూచనల మేరకి కల్వకుర్తి నియోజకవర్గంలోని సుమారు 4000 మంది గర్భిణీ మహిళలని గుర్తించి వారందరూ కూడా నియోజకవర్గంలో ప్రతి తాండాను, ప్రతి పట్టణాన్ని, ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అక్కడటువంటి ఆశాలు, అంగన్వాడీ వారి సహకారంతో, ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో గర్భిణీ స్త్రీలకు ఇక్కడ మెడికల్ కిట్లని ఉప్పల వెంకటేష్ అన్న గారు అందజేయడం జరుగుతుంది. ఈ మెడికల్ కిట్ల పంపిణీతో పాటు కరోనా వంటి విపత్కర సమయంలో ప్రపంచాన్నే గడగడలాడించినటువంటి కరోనా సమయంలో కూడా Uppala charitable trust chairman Uppala Venkatesh అన్న గారు 14,000 పైగా కరోనా కిట్లను అందజేయడం జరిగింది. అదేవిధంగా 365 రోజులు సంవత్సరంలో ఉంటే అందులో వారి కుమారులు, కోడళ్ళు స్వయాన డాక్టర్లు కావడంతో ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ ప్రకారము 100 రోజులు కల్వకుర్తి నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాలలో మెడికల్ క్యాంపులను నిర్వహించడం జరుగుతుంది. మరి ఇంత గొప్ప నాయకుడు కల్వకుర్తి నియోజకవర్గంలో ఉండడము మా కల్వకుర్తి జనాలు చేసుకున్నటువంటి సంతోషకరంగా చెప్తూ, మరి మున్ముందు Uppala charitable trust chairman Uppala Venkateswarra గారి యొక్క కార్యక్రమాలను కల్వకుర్తి నియోజకవర్గంలో పేద ప్రజలకు అందే విధంగా చూస్తాము. ఏ నియోజకవర్గంలో లేనటువంటి సేవా కార్యక్రమాలు కల్వకుర్తి నియోజకవర్గంలో పేదలకు ఇల్లు కట్టియడం కానివ్వండి, పేద విద్యార్థులు తల్లిదండ్రులు చనిపోయిన పిల్లల్ని చదివించడం కానివ్వండి, ఏ ఆపద వచ్చినా గుడికి కానీ బడికి కానీ ముందుండి సహకరిస్తున్నటువంటి ఉప్పల వెంకటేశ్వర గారికి ముక్కురాల గ్రామం ప్రజల తరపున, అదేవిధంగా కల్వకుర్తి మండలం తరపున, కల్వకుర్తి నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.